ఓం వారాహిదేవ్యై నమః. వారాహి అమ్మవారి గురించి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాము. వారాహి అమ్మ లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత, వరాహస్వామి అర్ధాంగి. వారాహి అమ్మవారు శక్తి స్వరూపాల్లో ఒకరిగా చెప్తారు. ఈమెను సప్తమాతృకల్లో ఒకరిగా, అలాగే దశమహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా కూడా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ తొలగిపోతాయని, శత్రు భయమేమీ ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికర విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వారాహిదేవి నల్లని కాంతితో, వరాహముఖంతో, మూషిక వాహనం గలదై, పెద్ద పొట్టతో, 8 చేతులతో, శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలోనే పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మిణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకులను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకులతో రాక్షసుని, అతని సేనను సంహరిస్తుంది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకులను తనలో ఇముడ్చుకొని రాక్షసుడిని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడింది మనకి. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం చేస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిదేవి మందిరాల్లో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపటం సర్వసాధారణం. వామాచారం పాటించే భక్తులు రాత్రి పూటల తాంత్రిక పద్ధతుల్లోనే పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రిపూట వేళల్లో తెల్లవారుజామున మాత్రమే చేస్తారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత. వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షగా ఉండే దేవత వారాహి.
ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటానికి వీలు పడదు. ఆలయం ఓ భూగర్భ గృహంలో ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలో గ్రామదేవత అయిన వారాహి అమ్మవారు వారణాసిని చూసి రావటానికి వెళ్తుందంట. అందువల్లే ఆ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసే ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళ్తే నేలపై 2 రంధ్రాలు మనకు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని చూడాలి. ఒక రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు మాత్రమే కనిపిస్తాయి. వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి కాబట్టి ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాటు చేసినట్టు చెప్తారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచటానికి వీలుగా రూపొందించబడుతుంది. ఇలా ఉగ్రరూపధారిణి అయిన అమ్మవారిని చూడటం కేవలం ఉపాసన బలం ఉన్నవారికి మాత్రమే వీలవుతుందని, అది కూడా అమ్మవారి గ్రామ సంచారానికే వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెప్తారు. వారణాసిలోని దశాశ్వమేధ ఘాటుకు ఎడమవైపున ఉంటుంది ఈ వారాహి అమ్మవారి ఆలయం. ఈ వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని చెప్తారు. అఘోరాలు తాంత్రిక సిద్ధులకై రాత్రి వేళల్లో ఈ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. వారాహి అమ్మవారి గురించి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకున్నాం కదా. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేయి, చిన్న కామెంట్ చేయండి. Thank you.